ఇంకొక ముఖ్యమైన విషయము ప్రకాశం జిల్లా వాస్తవ్యులకు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ప్రకాశం జిల్లాలో అపారమైనటువంటి వన సంపద ఉంది ఆల్రెడీ. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారము గ్రీనరీని 50%కి తీసుకువెళ్ళాలి అన్నది మన ముందే ఉన్నటువంటి టార్గెట్. అయితే ప్రకాశం జిల్లా గొప్పతనం ఏంటంటే, రికార్డెడ్ ఫారెస్ట్ వచ్చేసేమో 30% అండ్ ఆడ్ ఉంది. అవుట్ సైడ్ ఫారెస్ట్ ఏరియాలో వచ్చేసి రికార్డెడ్గా గ్రీనరీ వచ్చేసి 13% అండ్ ఆడ్ ఉంది. అంటే almost 44% and odd already greenery cover అయ్యి ఉంది. మనం అచీవ్ చేయాల్సింది ఓన్లీ 5.69% మాత్రమే అచీవ్ చేయాలి ప్రకాశం జిల్లాలో. నాకు తెలిసి ప్రకాశం జిల్లాలో ప్రజలకు కూడా మంచి అవేర్నెస్ ఉంది. నేను యాజ్ ఫారెస్ట్ ఆఫీసర్గా నేను చెప్పేది ఏంటంటే, ఇదే టెంపోని మీరు జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ ఉండి ఇటువంటి కార్యక్రమాల్లో విరివిగా మీరు పాల్గొని, ఎస్పెషల్లీ షేడ్ బేరింగ్ ట్రీస్ అంటే మీరు గాలికి అటువంటి వాటికి పెళుసుగా ఉండే చెట్లు కాకుండా సోషల్ ఫారెస్ట్రీలో మంచి ఫారెస్ట్ బేరింగ్ స్పీసీస్ అటువంటివి కనుక వేసుకున్నట్లయితే, ఇప్పుడు మొక్క వేయటమే కాదు, వాటిని జాగ్రత్తగా సంరక్షించే బాధ్యత ప్రతి వాళ్ళు సంరక్షణ సంరక్షణ అని మాట్లాడుతున్నారు ఈ రోజుల్లో. ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా ఒక కనీసం ఇంటికి 2 మొక్కలు చొప్పున జాగ్రత్తగా కనుక మీరు నాటి వాటిని కనుక సంరక్షిస్తే, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు సంరక్షిస్తే ఇంకా వాటిని మీరు వదిలేసినా కూడా వాటి మానాన అవి పెరుగుతాయి. ఆ విధంగా పెరిగేటువంటి వాతావరణం మీరు మొక్కలకు కనుక కల్పించినట్లయితే 50% టార్గెట్ ఏదైతే మన మీద ఇంపోజ్ చేశారో అది చాలా త్వరితగతిన మనం ఈజీగా చేసుకుంటాము. ప్రకాశం జిల్లా ప్రజలు ఈ విషయంలో మాత్రం చాలా ముందంజలో ఉన్నారు స్టేట్లో. సో మనం అచీవ్ చేయాల్సింది హార్డ్లీ 6% మాత్రమే మనం అచీవ్ చేయగలిగితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ సంవత్సరం ప్రకాశం జిల్లాలో 66 లక్షల మొక్కలు నాటడానికి వివిధ ఏజెన్సీస్ ద్వారా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దానిలో భాగంగా రేపు 5వ తారీఖు మాత్రం 4,10,000 ఈ వనమహోత్సవం ప్రోగ్రామ్ అనేది ఇంకా కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. ఇంకా basing on the receipt of rains, లక్కీగా నైరుతి ఋతుపవనాలు కూడా వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు కూడా స్వచ్ఛందంగా మీరు మీరు అనుకొని ఇంటికి ఒక 2 మొక్కలు చొప్పున నాటటమే కాకుండా వాటి సంరక్షణ బాధ్యతలు తీసుకున్నట్లయితే చాలా త్వరగా మనం మన జిల్లా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంది. Thank you.